నా పేరు Bhavaniram. ఈ కథ నా స్వీయ రచన. కథ పేరు ఇలా క్కూడా. తయారై కూర్చున్నా. పోలీస్ కోసం వెయిటింగ్. పాస్పోర్ట్ ఇచ్చే ముందు వెరిఫికేషన్. అన్నీ చకచకా జరిగిపోయాయి. వచ్చినతను పక్కింటి పిన్నిగారి దగ్గర సంతకం తీసుకుని వాళ్ళ అడ్రస్ రాసి ఇమ్మన్నాడు. పిన్నిగారు వెళ్ళిపోయాక అతను, సార్ ఫోటో సాఫ్ట్ కాపీ నా నంబర్కి పంపించమనండి అంటూ లేవబోయాడు. ఒక్క నిమిషం అంటూ నేను సిద్ధంగా ఉంచిన ఐదు వందల నోటు అతని చేతిలో పెడుతూ, ఏదో మా సంతోషం అన్నా. అతను, ఏ కాలంలో ఆగిపోయారు మీరు? నేను ఠాగోర్ని దాటి వచ్చానండి. అలా ఎప్పుడైనా మా స్టేషన్ వైపు వస్తే ఓసారి ఈ తమ్ముడిని కలియండి, కలిసి టీ తాగుదాం అని నమస్కారం చేసి వెళ్ళిపోయాడు.